సార్, మీడియా సోదరులకి నమస్కారం, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం. ఈరోజు పలమనేరు సబ్ ట్రెజరీ కార్యాలయంలో గత మాసంలో ఒక దినపత్రికలో ప్రచురించిన విధంగా ట్రెజరీ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఫామ్ 16 మంజూరు చేయడానికి ఒక్కొక్కరి దగ్గర 500 రూపాయలు పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు తీసుకున్నారని ఒక అభియోగం మోపినారు. దానిపైన పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు ఆ దినపత్రిక దగ్గర, సాక్షి దినపత్రిక దగ్గర పోయి వాళ్ళతో వివరాలు సేకరించడం జరిగింది. అందులో ఉండే అంశాలు ఒకసారి చూసినట్లయితే ఇది ఆకాశ రామన్న ఉత్తరంగా ఉంది, రెండో తెలుగులో టైప్ చేసినారు, కింద ఆకాశ రామన్న అని రాశారు. సరే, దానిపైన ట్రెజరీ అధికారులు నిలబెట్టి మేము బహిరంగ విచారణకు జిల్లా అధికారులు డిమాండ్ చేసినాం. On behalf AP State Government Retired Employees Association పరంగా, దాని పరంగా వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మేము మా దగ్గర మేము తీసుకున్నట్లు వాళ్ళది ఆ సభ్యులకు చేర్చినట్లు 166 మంది ఇవ్వకపోగా ఇప్పుడు ట్రెజరీ పరిధిలో దాదాపు 500 మందికి ట్రెజరీ ఆఫీసరు ఫామ్ 16 అందజేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసినాం, ఒక స్టేట్ అసోసియేట్ ఆఫీసర్ బేరలుగా ఉండే వాళ్ళ దగ్గరనే డబ్బులు తీసుకున్నారంటే మిగతా వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నట్లు లెక్క. అంటే దీన్ని బట్టి అర్థం ఏమైందంటే అసోసియేషన్ క్రెడిట్స్తో ఈ యొక్క రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పైన అభియోగాలు మోపాలా, వాళ్ళపైన దుమ్మెత్తిపోయేలా అనే ఒక కక్షతో చేసినట్లు అనిపిస్తుంది. రెండోది, ఈ వివరాలు కూడా ఆఫీస్ సిబ్బంది ఇచ్చినట్లు మేము భావిస్తా ఉన్నాం. దీనిపైన డిటిఓ గారు దగ్గర పెడితే వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర మేము అక్నాలజ్మెంట్తో పాటు వాళ్ళకి అందజేయడం జరిగింది. ఇదే సందర్భంలో మేము ఎస్టీఓ గారి దగ్గరికి వచ్చి ఎస్టీఓ ఆఫీస్లో మాట్లాడడం జరిగింది. అప్పుడు సిబ్బందికి అంతా మేము చెప్పాం, ఇది విధంగా ఉంది, మీరు ఈ విధంగా కొట్లాడుకునే దానివల్ల గౌరవం పోతుంది. దాంట్లో సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి రహమాన్ అనే అతను పెన్షనర్స్ అసోసియేషన్ పరంగా స్టేటు డిస్టిక్ రిప్రజెంటేటివ్స్ వస్తే ఇదేం సంత మాదిరి ఆఫీస్కి వస్తా ఉన్నారు, ఇది ఆఫీస్ అనుకుంటారా లేదా అని ఆఫీస్ డ్యూటీలో ఉన్నటువంటి సీనియర్ అసిస్టెంటు సెల్ ఫోన్ ఎత్తుకొని అందరు ఫోటోలు తీస్తాను. నేను సీసీఆర్ రూల్స్ ప్రకారం అడుగుతా ఉన్నా, ఈరోజు ఉద్యోగంగా ఉండేవాడు ఆఫీసులో సెల్ ఫోనే చూడకూడదని చెప్పనే పరిస్థితులు ఉంటే సెల్ ఫోన్ని అతను బ్లాక్మెయిల్ చేసేదానికి అతను పట్టడం ఎంతవరకు సబబో దీనిపైన అధికారులు చర్య తీసుకోవాలని చెప్తూ అతను మా ముందన్న ఏం చేశారంటే, మీ ఎస్టీఓ గారు మేము వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు, ఎందుకంటే అతను రెహమాన్ అనేవాడు మా కన్సర్న్ కాదు, మేము వేరే వాళ్ళు ఉంటే ఎస్టీఓ గారు ఏం చేశారంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, నువ్వు ఎందుకు మాట్లాడే, పోరా, ఏకవచన ప్రయోగాలతో నువ్వు పోరా, నీ కథంతా నాకు తెలుసును, నేను లోకలు అని చెప్పి ఆయన్ని ఏకవచన ప్రయోగాలు చేసి ఇంకా ఏదేదో మాట్లాడుకున్నారు. నేను అడిగేది ఏమంటే, ఒక సీనియర్ అసిస్టెంట్ ఉండే ఆయన సబ్ ట్రెజరీ ఆఫీసర్ని ఏకపక్షంగా ఆఫీసు పనివేళల్లో నేరుగా అతన్ని వ్యక్తిగతంగా దూషించడం ఎంతవరకు సబబు? రెండోది, మీకు ఎన్నన్నా మాకు సంబంధం లే. మేము పెన్షనర్స్ అసోసియేషన్ పరంగా ఏం బాధపడుతున్నామంటే, క్రమశిక్షణ లేనటువంటి అతన్ని పైన చర్యలు తీసుకోవాలని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తాము. రెండోది, ఆఫీసులో ఇంకా ఉన్నారు కొన్ని ఉద్యోగులకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. ఆ ఉద్యోగ సంఘాల్లో మున్సిపాలిటీ కావచ్చు, ఏపీ ఎన్జిఓస్ కావచ్చు, మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా విచారిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సెక్షన్ సంబంధించి ఏమేమి నిజాలు, ఏ వాస్తవాలు ఉన్నాయనేది వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఈరోజు పెన్షన్ల పరంగా మాత్రం మేము మా యొక్క గ్రీవెన్సెస్ ఇచ్చి దీనిపైన ఎవరైతే ఆఫీస్ పని వేళల్లో ఇదిగా పనిచే చేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము మా అసోసియేషన్ పరంగా డిమాండ్ చేసాం.
ఇప్పుడు లంచాలు 500 లంచాలని మీ పైన అభియోగం మోపింది ఎవరు?
ఎవరు?
ఎవరు అని?
ఆకాశ రామన్న.
ఎవరు ఎన్క్వైరీలో తేలిందా?
ఎవరు? ఆకాశ రామన్న రాసిన తర్వాత మేమేమంటా ఉన్నామంటే, 166 మంది దగ్గర తీసుకోండేది రికార్డుల్లో ఉండే ఆ సంఖ్య ఆఫీస్ది.
ఆకాశ ఉత్తరమే.
ఆ ఆఫీసు రికార్డు సాక్షి పేపర్కి ఎట్లా పోయింది?
Okay okay.
కాబట్టి వాడు ఎవరైతే ఉన్నారో వాడిని ఎంక్వైరీ చేయండి అని ఇప్పుడు చెప్పినాం. మీ ఆఫీస్ వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు ఎవరు ఇస్తారు ఆ ఫిగరు? కాబట్టి ఇప్పుడు 166 మంది లిస్టు అతనికి ఇచ్చిన, ఎవరు ఎంక్వైరీ ఆఫీసర్కి, ఎవరికైనా ఫోన్ చేసుకోండి, ఒక్క రూపాయి మేము అడిగింటే కూడా మీరు ఏం చెప్తే దానికి ఒప్పుకుంటాం, లేకపోతే అతని పైన చర్యలు తీసుకోండి.
ఇప్పుడు విచారణ చేపట్టినాక ఏం చెప్పినారు సార్?
ఎవరు? మేము అన్ని రిపోర్ట్లంతా రాసి డిడి గారికి పంపిస్తాము, ఆయన ఏం చర్యలు తీసుకుంటారో తీసుకుంటాం.
మీకు సమ్మతంగా ఉందా? Okay, thank you.